ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ప్రతి ఒక్కరూ ఎవరు దుఃఖాన్ని కోరుకోరు. అందరికీ కావాల్సింది సుఖము, శాంతి. మేము సుఖంగా ఉండాలి, ఎప్పుడూ సుఖంగా ఉండాలి, అన్ని కాలాల్లోనూ సుఖంగా ఉండాలి. దేశకాల వస్తువులకి సంబంధం లేకుండా పరిస్థితులు మారుతూ ఉన్నా, అంటే పరిస్థితులు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా నేను సుఖంగా ఉండాలి, నాకు అదొక్కటే కావాలి. మీరు అనుకోవచ్చు, ఇవన్నీ నాకెందుకు, ఈ దేవుడు, ఈ జీవుడు, ఆత్మ, జ్ఞానము, వీటి గురించి మనము శ్రమపడి మాట్లాడుతున్నాము, డిస్కస్ చేసుకుంటున్నాము, వింటున్నాము, ఇవన్నీ మనకెందుకు, మనం సుఖంగా ఉంటే చాలు కదా, నేను సుఖపడాలి ఈ ప్రపంచంలో, నాకు ఇంకేమీ అవసరం లేదు అనేది అందరికీ ఉంటుంది. నేను సుఖపడటానికి ఈ ప్రపంచంలో ఏవో ఏవో సాధించి పెట్టుకున్నా. నేను ఆ సుఖం కోసము ఏదో ధనం కావచ్చు, లేకపోతే పొలం కావచ్చు, లేకపోతే అధికారం కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నించి సాధించి పెట్టుకున్నా. ఎందుకంటే వీటి వల్ల నేను సుఖపడతాను అన్న భావన ఉంది. ఇవన్నీ పొందిన తర్వాత నాకు వస్తున్నటువంటి ఆలోచన ఏంటంటే, ఇవన్నీ సాధించిన తర్వాత నేను సుఖంగా ఉంటాను అని అభిప్రాయపడ్డాను. ఇవన్నీ సాధించిన తర్వాత కూడా నాలో ఒక ప్రశ్న ఉదయిస్తూ ఉంది. నేను సుఖంగా ఉండటానికి ఏవైతే కావాలని అభిప్రాయపడుతున్నానో అవి ఇవి కావేమో, ఎందుకని ఇవి వస్తే నేను సుఖపడతానని అనుకున్నా, శ్రమించి పొందాను. కాబట్టి ఇన్ని సాధించి పెట్టుకున్న ఆశించిన ఫలం రావట్లేదు, కాబట్టి ఇది నిజమైన సుఖం కాదేమో అన్న ప్రశ్న అందరికీ తల ఎత్తుతుంది. అయితే ఇప్పుడు ఏం కావాలి, నీకేం కావాలి? సుఖం కావాలి అంటే దాని అర్థం ఏంటి? నాకు సుఖం కావాలి అని ఎవరైతే అడుగుతున్నారో నువ్వు సుఖం లేనివాడివి అని క్లియర్గా తెలుస్తూ ఉంది. కాబట్టి నాకు సుఖం లేదు కనుక నేను వాటి వెంట చాలాసార్లు పడ్డాను. అవి వస్త్రాలు కావచ్చు, వాహనాలు కావచ్చు, గృహాలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అధికారం కావచ్చు, ఏవైనా కావచ్చు. అవేవి నాకు సుఖాన్ని ఇవ్వలేకపోయాయి. నాకు ఇవేమీ అక్కర్లేదు, నేను సుఖపడాలి. దీనికి ఆన్సర్ ఉందా అంటే సుఖము లేనివాడిగా ఉండటము నాకు ఇష్టం లేదు. లేనివాడు అంటే సుఖానికి భిన్నంగా ఉండటం. సుఖానికి భిన్నంగా ఉండటము అంటే దుఃఖంగా ఉండటం. ఇప్పుడు సుఖము దుఃఖము ఈ రెండు నీ అనుభవంలో ఉన్నాయి కదా. సుఖపడేటువంటి సమయాలు ఉన్నాయి, దుఃఖపడినటువంటి సమయాలు ఉన్నాయి.
ఈ రెండు నీకు అనుభవంలో ఉన్నాయి కనుక నీ స్వరూపము సుఖమా దుఃఖమా? ఈ రెండిటిలో నీ స్వరూపము సుఖమా దుఃఖమా? సుఖమే కనుక నీ స్వభావం అయితే దుఃఖము నీ స్వభావం కాకూడదు. ఒకవేళ దుఃఖము గనక నీ స్వభావం అయ్యేటట్లయితే సుఖము నీ స్వభావము అయ్యేటువంటి అవకాశం లేదు. ఏదైతే మన స్వభావంగా ఉంటుందో అది మన స్వరూపంగా ఉంటుంది. మన స్వభావము ఏదో అదే మన స్వరూపము. ఇప్పుడు ఉదాహరణకి పంచదార తీసుకుంటే పంచదార ఎట్లా ఉంటుంది? తీయగా ఉంటుంది. తీయగా ఉండేటువంటిది పంచదార యొక్క స్వభావము. ఇప్పుడు ఏదైనా ఒక రసాయనిక చర్య ద్వారా ఆ పంచదారలో ఉన్నటువంటి తీపిని కనుక మనం వేరు చేస్తే అప్పుడు అది పంచదార అని మనం అనొచ్చా? ఇప్పుడు ఆ ముద్ద ఉంది, పంచదార ముద్ద, కానీ అది తీయగా లేదు. అప్పుడు దాన్ని మనము పంచదార అంటామా? అప్పుడు అది పంచదార అనము. ఎందుకంటే దాని స్వభావము పోయింది కదా, తీపి దాని స్వభావము అది పోయింది కదా, అంటే స్వరూపం పోయింది. ఎప్పుడైతే గనక స్వభావం పోతుందే స్వరూపం కూడా పోతుంది. ఇంతకీ మన స్వరూపము ఏది అనేది ప్రశ్న కదా. ఏదైతే మన స్వరూపంగా ఉంటుందో అది మనకు భారం కాకూడదు ఎప్పుడు. అది మంచైనా చెడైనా ఆ స్వరూపము బాధను కలిగించకూడదు. ఇప్పుడు పాములో విషం ఉంది. ఆ పాములో ఉండేటువంటి విషము పాముకు ఏ విధమైనటువంటి హాని చేయట్లేదు కదా, ఎందుకంటే దాని స్వభావం కనుక. అదే విషం గనక మన దేహంలోకి ఎక్కితే గనక మనం ప్రాణం తీస్తుంది. కాబట్టి ఏ విషమైతే పాములో ఉంటే దానికి హాని కలగట్లేదో, హాని కలగకపోవటానికి కారణము అది దాని స్వభావము. దాంట్లో విషం ఉంది, అది దాని స్వభావం కనుక. అదే స్వరూపంగా మారింది కనుక విషం ఉన్నా కూడా దానికి ఏమీ కావట్లేదు, దానికి ఏ బాధ లేదు. అట్లానే స్వరూపము గనక ఏదైతే ఉందో దానివల్ల మనకి బాధ కలగకూడదు. ఇప్పుడు మనం విశ్లేషిస్తే మీ స్వరూపము సుఖమా దుఃఖమా? ఒకవేళ గనక మీ స్వరూపము దుఃఖమైతే you will be very happy, దుఃఖంతో ఆనందంగా ఉండగలుగుతారు. ఒకవేళ సుఖం గనక మీ స్వరూపమైతే అప్పుడు కూడా ఆనందంగా ఉండగలుగుతారు. అంటే మీ స్వరూపము ఏదైతే ఉందో అది మంచైనా చెడైనా దానివల్ల ఎప్పుడు నువ్వు ఆనందంగానే ఉండాలి. నీ స్వరూపము దుఃఖమైనా నువ్వు ఆనందంగా ఉంటావు, నీ స్వరూపము సుఖమైనా నువ్వు ఆనందంగానే ఉండాలి. ఇప్పుడు నువ్వేమంటున్నావు? నాకు సుఖం లేదు అంటున్నావు కదా, ఎంత చేసినా కూడా నాకు సుఖం రావట్లేదు అంటున్నావు కదా. అంటే ఇక్కడ నీవు దుఃఖపడుతున్నావు, నీ స్వరూపానికి భిన్నంగా ఏదో ఉంది. అలానే నీ స్వరూపం కనుక దుఃఖమైతే నువ్వు సంతోషపడట్లా, మళ్ళీ దుఃఖిస్తున్నావు. అంటే దానికి భిన్నంగా ఏదో ఉంది నీ స్వరూపము. అయితే మరి నా స్వరూపం ఏమిటి?
ఇప్పుడు నా స్వరూపము దుఃఖము అని నేను అన్నాను అనుకో, అది సత్యమా? దుఃఖము నా స్వభావమా? నేనంటాను నా స్వభావము దుఃఖము కాదు అంటాను. ఎందుకు కాదు మరి? దుఃఖము కనుక నా స్వభావము అయితే దాని నుండి విడిపడాలి అని నేను అనుకోను కదా. ఎందుకంటే అది నా స్వభావం కదా. అది మంచా చెడా అని కాదు ఇక్కడ. ఇందాక చెప్పినట్టు పాములో ఉండేటువంటి విషమే అయినా అది చెడు అని నువ్వు అనొచ్చు. పాముకు మంచే కదా అది. ఏదైతే స్వరూపం ఉందో అది బాధను కలిగించదు కదా. మరి పాము విషము పాముకి బాధ లేదు కదా. దుఃఖమే కనుక నా స్వరూపమైతే, దుఃఖమే కనుక నా స్వభావం అయితే, ఏదైతే స్వభావంగా ఉంటుందో అదే స్వరూపంగా ఉంటుంది కనుక దుఃఖము నా స్వభావంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు దుఃఖం వచ్చినా నేను ఆనందంగానే ఉంటాను. కానీ ఇప్పుడు అట్టా లేదు కదా. దుఃఖం వచ్చినప్పుడు మనము బాగా దుఃఖపడిపోతున్నాం కదా. ఎప్పుడైతే ఆ దుఃఖము మనకి కష్టాన్ని కలగజేస్తుందో అది నీ స్వభావం కాదు. అంటే దానికి భిన్నంగా ఉండేదేదో అది నీ స్వభావం అయి ఉండాలి. అప్పుడు ఏది మన స్వభావము? సుఖము. సుఖము మన స్వభావము. దానికి ఎక్కడైతే మనకి అవాంతరాలు వస్తూ ఉంటాయో అక్కడంతా మనము ఆలోచిస్తూ ఉంటాం. అంటే సుఖము పోయి కనుక దుఃఖం వస్తూ ఉంటే అది ఎంత చిన్నదైనా కావచ్చు. ఇప్పుడు మనము ఒక పోతూ పోతూ ఉన్నాం అనుకోండి, మనకి కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంది, మనము ముందుకు పోలేం కదా, ఆగి ఆ ముళ్ళు తీసి పక్కన పడేస్తాం. అంటే ఆ ముళ్ళు తీసుకొని తర్వాత ముందుకు పోతాం. ఎందుకని? కాలిలో ముళ్ళు గుచ్చుకున్నది నీకు దుఃఖాన్ని కలగజేస్తుంది కనుక దుఃఖాన్ని తొలగించుకొని నీవు ముందుకు ప్రయాణిస్తున్నావు. అలానే ఇప్పుడు నువ్వు షూ వేసుకున్నప్పుడు షూలో ఏదో మధ్యలో రాయి పడ్డది, నువ్వు నడవగలవా ఆ షూతో? నీవు నీ ప్రయాణం ఆపి షూని తీసి ఆ రాయి పక్కన పడేసి మళ్ళీ షూ వేసుకొని నువ్వు నడుస్తావు. అంటే ఏంటి? ఆ మాత్రం దుఃఖం కూడా మనం సహించలేకపోతున్నాం. ఎక్కడైతే కష్టం వస్తుంటే ఆ కష్టం వచ్చిన చోట ఆ కష్టాన్ని దూరం చేసుకొని మనం ముందుకు పోతున్నాం. దీన్ని బట్టి కష్టము ఎప్పుడొచ్చినా ఎలా వచ్చినా దీన్ని భరించలేకపోతున్నాం కాబట్టి అది నా స్వరూపము అయ్యేందుకు అవకాశం లేదు. అదే గనక నా స్వరూపమైతే విషాన్ని పాము ఎలా అయితే భరించిందో అలానే నేను దుఃఖాన్ని కూడా భరించగలవాణ్ణి. అలా భరించలేకపోతున్నాను కనుక దుఃఖం అనేటువంటిది నీ స్వభావము, నీ స్వరూపం కాదు. ఎప్పుడైతే అది నా స్వభావం కాదో దానికి భిన్నమయ్యింది నా స్వభావం అయి ఉండాలి. అదేంటది? సుఖం.
అంటే ఇప్పుడు నా స్వరూపము సుఖమని తెలిసినప్పుడు ఇక మరి దుఃఖం ఏముంది? దుఃఖం ఉంది, ఉండబట్టే కదా మనము ఈ డిస్కషన్ చేసుకుంటున్నాము. ఇప్పుడు అందరూ నాకు సుఖం కావాలి, నా సుఖం కావాలి అన్నప్పుడే నీవు సుఖంగా లేవు అని అర్థమవుతుంది కదా. అంటే నీవు దుఃఖంలో ఉన్నావు, అందుకనే సుఖం కావాలి అనుకుంటున్నావు కదా. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మన స్వభావం సుఖమని ఒక అవగాహనకు వచ్చింది కదా. కానీ మరి దుఃఖము ఎందుకు వచ్చింది? అజ్ఞానం చేత. అజ్ఞానం చేత నేను దుఃఖి అని అనుకుంటున్నాడు. కానీ యాక్చువల్గా హీఈస్ సుఖి. నీవు సుఖస్వరూపుడివైనా అహం దుఃఖి, నేను దుఃఖిని అనుకుంటున్నాడు. ఎందుకని? అజ్ఞానం చేత. ఏం అజ్ఞానము? ఏదో జ్ఞానం లేకపోవటం. ఏ జ్ఞానం? నేను సుఖిని అన్న జ్ఞానం లేకపోవటం వల్ల. అంటే ఇక్కడ మనకి ఈ కొద్దిపాటి డిస్కషన్లో నా స్వరూపము సుఖము అని మాకు ఒక అవగాహన వచ్చింది కదా. నువ్వు సుఖము అని తెలిసిన తర్వాత మళ్ళీ సుఖాన్ని కోరేదేంటి? నువ్వే సుఖం కదా. నువ్వు సుఖమై ఉండి నువ్వు సుఖాన్ని కోరుతున్నావు అంటే ఇది ఎట్లా ఉందంటే పంచదార తీయదనం కావాలని లడ్డూని పోయి ఆలింగనం చేసుకున్నట్టుంది. ఎందుకంటే ఆ లడ్డూలో తీపి లేదు, పంచదార వల్లే లడ్డూకి తీపి వచ్చింది. కాబట్టి అజ్ఞానం అనేటువంటిది నా స్వరూపము కానే కాదు. కాబట్టి ప్రపంచం ఎలా ఉన్నా దాన్ని తెలుసుకొని మనం సాధించేదేమీ లేదు. నువ్వు ఏమిటో నీ స్వరూపం ఏమిటో నీకు తెలియాలి. కాబట్టి నీ స్వరూపము సుఖము కనుక సుఖము అంటే జ్ఞానము, అదే ఆత్మ, అదే చైతన్యము. అంటే నీ స్వరూపము ఆత్మ, నీ స్వరూపము జ్ఞానము. దానికి వినాశనము లేదు, దానిలో ఎటువంటి మార్పు లేదు. నీ స్వరూపము మారేది కాదు. నీ స్వరూపము ఆత్మ గనక ఆత్మ మారేది కాదు. ఇప్పుడు ఈ దేహం ఉందనుకోండి, ఈ దేహంకి మార్పు ఉంది, వికారాలు ఉన్నాయి, చేంజెస్ ఉన్నాయి, మాడిఫికేషన్స్ ఉన్నాయి. ఈ దేహము బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము ఇలా మార్పులు జరుగుతూ ఉంది, దేహం మారుతూ ఉంది. అలానే మన మనసు తీసుకోండి, అది కూడా మారేది, మార్పు చెందుతూ ఉంటుంది మన మనసులో. ఇప్పుడు ఒక ఆలోచన వచ్చి మళ్ళీ అది నశించి మళ్ళీ ఇంకొక ఆలోచన వస్తుంది, మళ్ళీ అది నశిస్తుంది, మళ్ళీ ఇంకొక కొత్త ఆలోచన వస్తుంది, మళ్ళీ అది నశిస్తుంది. అంటే ఇలా మార్పు జరుగుతూ ఉంది నీ మనసులో. ఇలా చాలా ఆలోచనలు నీ మనసులో కదులుతూ ఉన్నాయి. ఇలా ఆలోచనలు మార్పు చెందుతూ ఉంది కనుక మనస్సు కూడా మార్పు చెందుతూ ఉంది, దేహం మార్పు చెందుతూ ఉంది. చివరికి దేహము ఒక దశలో నశించిపోతుంది. ఆ దేహాన్ని తీసుకెళ్ళి తగలబెట్టేస్తారు, కట్టెలో కాల్చేస్తారు.
పిడికెడు బూడిదిగా మారిపోతుంది, లేదా మట్టిలో మట్టిగా కలిసిపోతుంది. ఇటువంటి మార్పులు, ఇటువంటి వికారాలు ఆత్మకి లేవు. ఇప్పుడు మనకొచ్చే సుఖ దుఃఖాలు వచ్చి పోతున్నాయి. ఇప్పుడు సుఖం వస్తుంది, ఒక కారణంగా వస్తుంది. ఆ కారణం పోతే సుఖం పోతుంది. అలానే తదనంతరం నీకు దుఃఖం రావచ్చు. కాబట్టి ఒక వస్తువు నుంచి గనక నీకు సుఖం వచ్చేటట్టయితే, ఒక విషయం గురించి గనక నీకు సుఖం వచ్చేటట్టయితే, అలానే ఒక వ్యక్తి నుంచి కూడా నీకు సుఖం వచ్చేటట్టయితే, కాబట్టి ఆ వ్యక్తి ఉన్నంత వరకే నీకు సుఖం. సుఖాన్ని ఇచ్చేది ఎప్పుడు దుఃఖాన్ని ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఎవరైతే మనకి సుఖాన్ని ఇస్తారో, మనకి బాగా ఆప్తంగా ప్రాణతుల్యంగా ఉంటారో, ఏ కారణం చేతనైనా వారు దూరమైతే ఆ కారణము మృత్యువు కూడా కావచ్చు. ఆ వ్యక్తి కనుక దూరమైతే మనము చాలా విలవిలవిల్లాడిపోతాం. ఎందుకని? నాకు సుఖం ఇచ్చేది దూరం అయిపోయిందని. అంటే ఒకటి పోతే దానివల్ల సుఖం పోతుంది అంటే ఇప్పుడు మనం అడిగేటువంటి సుఖం ఎలా ఉండాలి? ఎప్పుడూ ఉండేటువంటి సుఖం కావాలి, అన్ని కాలాల్లోనూ ఉండేటువంటి సుఖం కావాలి, అన్ని ప్రదేశాల్లోనూ ఉండేటువంటి సుఖం కావాలి, అన్ని పరిస్థితుల్లోనూ ఉండేటువంటి సుఖం కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి అటువంటి సుఖమే నీ స్వరూపంగా ఉంది, అదే జ్ఞానంగా ఉంది, అదే ఆత్మగా ఉంది. ఆ సుఖము నువ్వే, నీ స్వరూపంగా ఉంది. కాబట్టి ఏదైతే నశించనదో, ఏదైతే పుట్టలేదో, ఏదైతే పరిపూర్ణ స్వరూపమైందో అది ఎటు చూచినా దుఃఖానికి అవకాశము లేకుండా ఉంది కనుక అదే ఆనందము, అదే జ్ఞానానందము. జ్ఞానము నీ స్వరూపము, దాని స్వభావము ఆనందము. కాబట్టి ఏదైతే మనము సుఖము కావాలని అనుకుంటున్నామో అది విషయభోగాల నుంచి వచ్చేటువంటి సుఖము కాదు. ఎందుకు కాదు అంటే ఆత్మ స్వభావము ఆనందం కనుక అది ఆనందాన్ని ఇస్తుంది. కానీ విషయభోగాల నుంచి వచ్చేవి నీకు దుఃఖాన్ని ఇస్తుంది. కాబట్టి ఆనందం అనేది నీ స్వరూపంగా ఉన్నది. కాబట్టి ఆనందం అనేది నీ స్వరూపము కాబట్టి, సుఖము నీ స్వరూపము కాబట్టి అది ఇంకొకటి నుంచి వచ్చేది కాదు. ఈ ప్రపంచంలో ఏవేవైతే ఉన్నాయో వీటి వల్ల నీకు సుఖం ఎప్పటికీ రాదు. కాబట్టి నీ స్వరూపము జ్ఞానమై ఉండి, నీ స్వభావము ఆనందమై ఉండి కూడా నువ్వు దాన్ని గుర్తించలేక నీవు ఈ అజ్ఞానంతో దుఃఖానికి లోనవుతున్నావు. వాస్తవానికి ఈ అజ్ఞానము, ఈ అవిద్య, ఈ అహంకారము అసలు పుట్టనే లేదు. అందుకే శంకరులు కూడా చెప్తారు, ఆది నుంచి ఈ అహంకారము తృణీకరించబడ్డది అని. అంటే నీ స్వరూపము జ్ఞానము అని నీవు గుర్తించలేకపోవటం. అందుకే భగవాన్ రమణులు చెప్తున్నారు, విచారణ చేయమంటున్నారు. మరి దుఃఖము కలుగుతుంది అంటున్నావు కదా, ఎవరికి కలుగుతుంది అంటే నాకు నేను అంటున్నావు కదా, మరి ఈ నేనెవరు అనేది విచారణ. ఈ నేనెవరు అన్న ప్రశ్న వేసుకోమన్నారు.
అదే నేనెవరన్న విచారణ. అందుకే భగవాన్ ఏమంటారంటే, ఈ నేను అని నువ్వు ప్రశ్న వేసుకుని నువ్వు వెతకటం ప్రారంభిస్తే అది దొరకదు, అది వాస్తవం కాదు. కాబట్టి ఈ వ్యక్తిగతమైన నేను అనేదే మాయా, అవిద్య, అజ్ఞానము. ఇటువంటి అజ్ఞానము లేదని తెలుసుకోవటమే అన్ని ఆధ్యాత్మిక బోధనల ప్రయోజనము. అంటే నీ స్వభావము ఆనందము అని నీకు తెలియకపోవటమే అజ్ఞానము. అంటే నీ స్వరూపము జ్ఞానమని ఎరుకని దాని గురించి తెలియకపోవటమే అజ్ఞానము. ఎరుక అంటే జ్ఞానము, అది శాశ్వతము, సహజము. అజ్ఞానము అసహజము, అసత్యము. ఈ అజ్ఞానము అసలు పుట్టనే లేదు, అది ఉదయించనే లేదు, దానికి నిజమైన అస్తిత్వము లేనే లేదు, ఉన్నదల్లా జ్ఞానమే అంటున్నారు భగవాన్. మరి నాకెందుకు గ్రహించలేకపోతున్నాను అంటే సంస్కారాల వల్ల. అయినా గ్రహింపు కాని వాడెవడో, గ్రహింపు కానిదేమిటో అన్వేషించు, అప్పుడు తెలుస్తుంది అవిద్య అంటూ ఏమీ లేదని. ఈ ఆనందము నీ స్వరూపంగా, నీ స్వభావంగా ఎప్పుడూ ఉంది. ఏ భావము లేని స్థితే నిజమైన స్థితి.
కాబట్టి కిం స్వరూపము, నీ స్వరూపం ఏంటి అంటే నీ స్వరూపము జ్ఞానము, నీ స్వభావము ఆనందము, నీ స్వభావము సుఖము, అది నీవై ఉన్నావు.
అదే భగవాన్ రమణులు ఉపదేశసారంలో మనకి ఇలా చెప్తున్నారు. కిం స్వరూపమపి ఆత్మదర్శనే అవ్యయాభవ ఆపూర్ణ చిత్సుఖం. అంటే తన నిజస్వరూపము ఎప్పుడైతే దర్శించబడిందో అప్పుడు తానే ఆద్యంతము లేని పూర్ణ చిదానందమని తెలుసుకును. కాబట్టి ఇక్కడ కిం స్వరూపము, నీ స్వరూపము ఏంటి అంటే నీ స్వరూపము ఆనందము, నీ స్వరూపము సుఖము, నీ స్వరూపము జ్ఞానము, అదే నీ నిజస్వరూపము. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం.